జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న వీడియో పెట్టలేకపోయాను. నిన్న పొద్దున్న కొంచెం పని అది అయ్యి ఒక శ్రీమంతం ఫంక్షన్కి వెళ్ళొచ్చాను అనమాట. దానివల్ల కొంచెం టైం లేట్ అయిపోయి పెట్టలేకపోయాను. సో ఇప్పుడేమో మా ఇంట్లో పసుపు మొక్కకి పువ్వు పూసిందో అది చూపిస్తున్నాను. అందరూ ఏమో బ్రహ్మకమలం పువ్వులు పూసాయని చూపిస్తున్నారు కదా, మా ఇంట్లో బ్రహ్మకమలం ఈసారి దాని కడుపులో ఏం దుఃఖం ఉందో ఏంటో కానీ దాని కడుపులో కాయ కాదు కదా, పువ్వు కూడా పూయలేదు. సర్లే పోన్లే, దాన్ని ఎందుకు బాధ పెట్టడం, ఈ పసుపుది పూసింది కదా చూపిద్దామని అది చూపించాను. ఇదేమో సీతాఫలాలు అండి. మా ఇంట్లో చెట్టు లేదు సీతాఫలాలది. మా ఆపోజిట్ హౌస్ వాళ్ళు రోడ్డు మీదకి వేయించారనమాట. వాళ్ళ ప్లాట్లో కూడా కాదు, పక్కకి. ఇప్పుడైతే అసలు మెయింటెనెన్స్ ఏమీ చేయట్లేదు. అయినా కూడా పాపం ఇది ప్రతి సీజన్కి కాయలు అయితే కాస్తుంది. నేను లాస్ట్ ఇయర్ అయితే నేను కూడా ఒక అర డజనో ఎన్నో కోసాను అనమాట. మా కాకినాడ ఇంటి నుంచి కూడా వస్తాయి, కానీ అలా రోడ్డు మీద ఒక చెట్టు ఉండి దానికి కాయలు కనబడుతుంటే కొయ్యాలనిపిస్తుంది, సహజం కదా. అలా కోసి తిన్నాం కూడా, తీగ బాగున్నాయి. సో ఈసారి కూడా మళ్ళీ కాస్తున్నాయి. నా ఉద్దేశం ఇంకో నెల అయితే కానీ కోయడానికి అయితే ఇంకా మనకి వీలవదు. ఓ కెమెరా ఊరికే తిప్పేస్తున్నావేంటి అని అనుకుంటున్నారా? మరి ఏం చేయమంటారు, మనుషులైతే వచ్చి ఫోజులు ఇస్తారు, కాయలు కదా ఫోజులు ఎక్కడ ఇస్తే మనమే వెతుక్కుని వెతుక్కుని తీయాలి కదా. సో అందుకని అలా అయిందనమాట. ఇదేమో గరుడవర్ధనం, ఇదివరకు నేను పువ్వులు కూడా చూపించాను. ఈ మధ్య కొన్నాళ్ళు మళ్ళీ పూయలేదు. ఇప్పుడు ఒక 2 మొక్కలు వచ్చాయి చూడండి. ఈ హెవీ రెయిన్స్కి పాజిటివ్ ఎఫెక్ట్స్ కూడా కొన్ని ఉంటాయి కదా, అందులో ఇవి పాజిటివ్. నెగిటివ్ ఏమైందంటే మా ఇంట్లో మొన్న పొద్దున్న హై వోల్టేజ్ వచ్చి వాటర్ మీటర్ కాలిపోయిందండి. ఇప్పుడే మా శివ మళ్ళీ దాని పార్ట్స్ తీసుకొచ్చి దాన్ని రిపేర్ చేశాడనమాట. ఈ మల్బరీస్ కూడా మళ్ళీ కొంచెం కొంచెం రావడం స్టార్ట్ అయింది. ఇవాళేమో ఏంటో గుర్తుకొస్తున్నాయి అని ఈ మధ్య చిన్నపిల్లలు అన్నీ తలుచుకుంటున్నారు కదా కొంతమంది. అలాగే నాకు కూడా పొద్దునే ఏంటో నాస్టాలజీ ఫీల్ అయిపోయి మామిడి చెట్లు 2 ఉన్నాయి కదా ఇంట్లో, దాని ఆకులు కోసుకొచ్చి చిన్నప్పుడు ఇలా చాటల్లాగా బ్యాగుల్లాగా చేసేవాళ్ళం కదా, ఒకసారి ట్రై చేద్దాం అని చేస్తుంటే ఐడియా వచ్చింది, మీకు కూడా షేర్ చేద్దాం. మీలో ఎంతమంది ఇలాంటివన్నీ చేశారు చిన్నప్పుడు, ఏంటి సంగతులు, ఇంకా మీరు ఏమేం వెరైటీలు చేస్తారు మామిడాకులతోటి, నాకు తప్పకుండా చెప్పండి. నేను ఎప్పుడూ అడుగుతుంటాను నాకు చెప్పండి చెప్పండి అని. ఎవరో ఒకళ్ళిద్దరే రెస్పాండ్ అవుతారు, అందరూ చూస్తారు కానీ ఎవరు ఏమీ చెప్పరు. ఎందుకండి నేను చెప్పండి అని అడిగినప్పుడు చెప్పొచ్చు కదా, నేను ఇన్ని కబుర్లు చెప్తున్నాను కదా, మీరు ఒక్క కామెంట్ పెట్టడానికి మీకు ఏంటి ప్రాబ్లం, చెప్పొచ్చు కదా. అవును మేమే చేసేవాళ్ళం, లేకపోతే కాదు, లేకపోతే ఇది అది ఏదో ఒకటి ఓ చిన్న మాట చెప్తే ఏం పోతుందండి మీది.
చెప్పండి, అడుగుతున్నాను కదా. ప్రస్తుతం నేను చేస్తున్నది ఏంటో తెలుసా? చాట. యాక్చువల్లీ ముందు ఒక 2-3 చేశాను అనమాట ప్రాక్టీస్కి, ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు చేసినవి ఇప్పుడు గుర్తు చేసుకోవడం కూడా కష్టం అని. కానీ చిన్నప్పుడు వచ్చినంత పర్ఫెక్ట్గా రాలేదండి. ఇంకొక 2-3 సార్లు చేస్తే వస్తుందేమో అని అనుకున్నాను. కానీ ఈ లోపలే నాకు మీతో షేర్ చేసేయాలని కంగారు ఎక్కువైపోయింది. అందుకని ఇలా ఇది వీడియో మీకు తీసి అప్లోడ్ అయితే చేసాను అనమాట. మళ్ళీ ఒక 2 సార్లు ప్రాక్టీస్ చేసి రేపు ఎప్పుడైనా మళ్ళీ ఇంకా మంచిగా వస్తే ఈ చేయడం అంతా చూపించానులేండి. మాటి మాటికి అదే చూపిస్తే మీరు బోర్ అవుతారు కదా. ఇదిగో అండి, మొన్నటికన్నా ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది అని ఒకవేళ వస్తే మటుకు పెడతాను మీకు, సరేనా? ఈ చాట్లేవో మనం పోసేసి చెరిగేసుకోవడానికని కాదు, బట్ ఎందుకు ఈ చిన్న చిన్న మినియేచర్స్ చేయడం అంటే చూడడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుంటుంది. మనకన్నా కూడా పిల్లలకండి ఇది యాక్చువల్లీ సైకోమోటర్ స్కిల్స్ అవన్నీ వాళ్ళకి బాగా డెవలప్ అవుతాయి. వాళ్ళంతటి వాళ్ళు చేస్తున్నారు అన్నట్టు వాళ్ళకి ఒక హ్యాపీనెస్. నెక్స్ట్ ఏ స్టెప్ తర్వాత ఏం స్టెప్ అన్నది వాళ్ళకి గుర్తుంటుంది. మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, క్యూరియాసిటీ పెరుగుతుంది, ఇంక్విజిటివ్నెస్ పెరుగుతుంది. సో పిల్లలతోటి పూర్వం ఇవన్నీ చేయించేవారు, ఇప్పుడు ఇవన్నీ ఆల్మోస్ట్ కనపట్లేదు. ఇప్పుడంతా మొబైల్కి అతుక్కుపోతున్నారు పిల్లలు. అవేవో గేమ్స్ అవి ఆడినా కూడా ఒకవేళ ఏమైనా తీసుకొచ్చి అవన్నీ కూడా కిట్స్ అన్ని బజార్లో దొరుకుతున్నాయి. ఆ ప్లాస్టిక్ అన్నీ పట్టుకొచ్చి ఆ క్లేలు వాటితో ఆడుతున్నారు. మనం అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ తోటి ఆడుకునే వాళ్ళం, మనమే అదృష్టవంతులం అని అనిపిస్తుంటుంది నాకంటే. నా ఏజ్ గ్రూప్ వాళ్ళతో మాట్లాడుతున్నాను ప్రస్తుతం నేను. యంగ్స్టర్స్ ఎవరైనా ఉంటే, ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్న మదర్స్ ఎవరైనా నా వీడియోస్ చూస్తూ ఉంటే ఇలాంటివి కూడా ఎంకరేజ్ చేయండి. ఇవేమీ ఖర్చు లేదు, రూపాయి ఖర్చు లేని పనులు. బట్ వాళ్ళ పిల్లలకి మటుకు చాలా బాగా ఉపయోగిస్తుంది నాకు తెలిసి. నేను మీరు చూస్తున్నారు కాబట్టి ఇలా కట్ చేయండి అలా కట్ చేయండి అని నేనేమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మామూలుగా నా మనసులో నేను ఎక్స్పీరియన్స్ చేసినవి నా థాట్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అది ఎలాగా మీకు లైవ్ వీడియో కనిపిస్తుంది కాబట్టి, not live but recorded video అయితే కనిపిస్తుంది కదా, మళ్ళీ నేను దానికి ఇలా మడిచాను ఇలా కట్ చేశాను అని చెప్పక్కర్లేదు కదా అని నేను చెప్పట్లేదు. చాలా మటుకు పూర్వకాలం పెద్దవాళ్ళు ఎంకరేజ్ చేసేవన్నీ కూడా ఆల్మోస్ట్ నో కాస్ట్ ప్రోడక్ట్సే మనం వాడుకునే వాళ్ళం. బీచ్కి వెళ్ళే వాళ్ళం, అక్కడేమో ఆ ఇసుకతోటి దాంతో ఇల్లు కట్టుకునే వాళ్ళం. అన్నీ కూడా అందులో ఎక్స్పెండిచర్ ఏం లేదండి, హ్యాపీనెస్ ఏను అల్టిమేట్. అందులో ఫ్యామిలీ ఈవెంట్ లాగా ఉండేది, పేరెంట్స్ కూడా హెల్ప్ చేసేవారు. వాళ్ళు మొబైల్లో కూర్చోడానికి ఏమీ అప్పట్లో మొబైల్స్ లేవు కదా, ఇలా కట్టండి అలా కట్టండి అని ఇంకా వాటిని ఎలాగా డెకరేట్ చేయాలి, ఏవో పళ్ళని, అది సారీ పళ్ళు కాదు పువ్వులని ఇవని. ఒకవేళ పువ్వులే లేవనుకోండి, సముద్ర పొడ్డుని చిన్న చిన్న షెల్స్ అవి ఉంటాయి కదా, వాటితో కూడా మేము ఇల్లు డెకరేట్ చేసేవాళ్ళం. అందులో ఇద్దరు చిన్నప్పుడు, మరీ చిన్నప్పుడైతే మా అన్నయ్య నేను ఇద్దరు ఒకే ఇల్లు కట్టేవాళ్ళం. కొంచెం పెద్ద అయిన తర్వాత ఎవరిల్లు వాళ్ళదనమాట. ఎందుకంటే ఎవరి క్రియేటివిటీ ఎలా ఉందో చూడడానికి మా ఫాదర్ అలా ఎంకరేజ్ చేసేవారు. ఇద్దరు చెరోటి కట్టండి, కాపీ చేయొద్దు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డెకరేట్ చేయండి అని, సో that creativity పెరుగుతుందని. సో ఇవన్నీ ఆడి చేసి పెరిగిన వాళ్ళం. ఈ ఈ ఈ మామిడాకులతోటి, అరిటాకులతోటి కూడా ఇంకా కొన్ని కొన్ని చేసేవాళ్ళం. నాకు ఇప్పుడు కొన్ని కొన్ని కొంచెం కొంచెం గుర్తొస్తున్నాయి. మొత్తం అన్నీ స్టెప్ వైజ్ గుర్తు రావాలి కదా. మా హస్బెండ్ కూడా ఈసారి అడుగుతా, ఇద్దరం కలిపి అరిటాకులతో చేసేవి కొన్ని ఇంకొకసారి నేను మళ్ళీ చేస్తాను. ఇవన్నీ ఎందుకో చాలా సంతోషం కలిగిస్తాయండి. చిన్నప్పుడు ఎంజాయ్ చేసేవాళ్ళం చేస్తూ, ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఇది చేస్తూ నిజంగా ఎంత హ్యాపీగా చేశాను అంటే, మరీ పర్ఫెక్ట్గా చిన్నప్పుడు వచ్చినంత రాలేదు, నేను ఒప్పుకుంటాను. బట్ నాకు కూడా ఎందుకో చాలా చాలా నచ్చింది. గుర్తు చేసి పెట్టుకోవడం కూడా మంచిదే, రేపు మన్నాడు మనవలు వచ్చిన వాళ్ళకు కూడా ఉపయోగిస్తుంది కదా అన్నట్టు అనిపించింది. సో మీకు కూడా నేను చేసింది నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎవరైనా youngsters and with small little children ఉంటే వాళ్ళు కూడా ఇది ఉపయోగించవచ్చు, వాళ్ళ పిల్లలకి నేర్పించవచ్చు. దీనివలన పెద్ద ఇదేమీ ఉపయోగించే ప్రోడక్ట్స్ అయితే కాదు, మనం ఏ విధాన వీటిని ఉపయోగించుకోలేము. బట్ చెప్పాను కదా, పిల్లలకైతే చాలా రకాలుగా అది ఉపయోగిస్తుంది, వాళ్ళ ఇమాజినేషన్ ఇవన్నీ పెరగడానికి దానికి. మట్టితోటి ఆడడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య అసలు మట్టిలో చెయ్యే పెట్టనివ్వట్లేదు పేరెంట్స్. నాకు మా మదర్ ఒక ముక్క చెప్పారు, అది నేను జీవితంలో మర్చిపోలేను. నా పిల్లల్ని కూడా నేను మట్టిలో ఆడద్దు ఆడద్దు అంటుంటే మా మదర్ వచ్చి దెబ్బలాడారు. వాళ్ళు మట్టిలో ఆడడం వాళ్ళకి సహజం, వాళ్ళని ఆడడానికి నువ్వు ఎంకరేజ్ చేయాలి, అప్పుడే కదా మన దేశం మన మట్టి అన్నది ఒక ఆప్యాయత, అనురాగం, దేశాభిమానం పెరుగుతాయి. తర్వాత వాళ్ళని శుభ్రంగా డెట్టాల్ వేసి స్నానం చేయిస్తావో ఏం చేయిస్తావో అది నీ బాధ్యత, నీకు పని పడుతుంది కదా అని మట్టిలో ఆడనివ్వకపోవడం చాలా తప్పు అని చెప్పారండి. నాకు అది మనసులో బాగా గుర్తుండిపోయింది. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.